ఈ నూతన నేర చట్టాలకు సంబంధించి క్లుప్తంగా ఎలా చెప్పుకోవచ్చు? కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ సమూల మార్పు సామాన్య ప్రజలకు ఏ మేరకు ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారు?
ఈ నూతన నేర చట్టాలు అంటే మేము అడ్వకేట్స్గా కూడా ఎప్పటి నుంచో న్యాయ సంస్కరణలు కావాలి, ఎస్పెషలీ ఇంప్లిమెంటేషన్ రీత్యా, ఎన్ఫోర్స్మెంట్ రీత్యా చాలా చేంజెస్ కావాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అందుకోసం 2020లోనే చాలా డీటెయిల్డ్గా అంటే ఒక కమిటీ ఫామ్ అయింది. అది కూడా ఒక retired National Law University vice chancellor కింద, డాక్టర్ రణబీర్ సింగ్ అని. దాని తర్వాత ఈ మూడు చట్టాలు, కొత్త చట్టాలు మనకు ఎలా, ఎందుకు అవసరం అంటే ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ అండి. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న IPC, CrPC, Indian Evidence Act అనేది సెంచరీ కన్నా ఎక్కువ ఓల్డ్, అంటే almost 1.5 century old చట్టాలు. ఈ చట్టాలల్లా ఆ టైంలో, అంటే ఆ సమయంలో ఎటువంటి నేరాలు ఉండే, ఎటువంటి నేరాలు ఉండొచ్చు, ఎటువంటి నేరాలకు ఎటువంటి శిక్షలు ఉండాలి అనే
అప్పటి పరిస్థితులకు తగినట్టుగా ఉన్నాయి.
ఉన్నాయి. ఇప్పటికి అవసరమైన, అంటే అప్పటి నుంచి ఇప్పటి టెక్నాలజికల్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అయిపోయింది. అంటే ఆ చట్టాలు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కన్నా ముందటి. సో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అయిపోయింది, టెక్నాలజికల్ రెవల్యూషన్ అయిపోయింది. సో ఇవన్నీతో చాలా పెద్ద మార్పులు వచ్చినాయి. అండ్ మన నేరాలు కూడా చాలా ఘోరాలుగా అండ్ కాంప్లికేటెడ్గా మారినాయి.
కాంప్లికేటెడ్.
ఆ నేరాలకు ఒక డెఫినేషను, ఆ నేరాలను మన చట్టాలలో ఎలా వీటిని అమర్చాలి, లేకపోతే ఎలా వాటిని చూడాలి, ఆ నేరాలకు అసలు శిక్ష ఎలా విధించాలి అనే మనము ఆలోచిస్తున్నప్పుడు కొత్త చట్టాలు రావాల్సిందే, చిన్న చిన్న అమెండ్మెంట్లు, చిన్న చిన్న వెసులుబాట్లు సరిపోవు అని చెప్పేసి ఒక డీటెయిల్డ్ రీసెర్చ్ జరిగింది. సో 2020 నుంచి 23 వరకు ఆ రీసెర్చ్ మూలమే ఈ మూడు కొత్త చట్టాలు.